చాలా మంది బలహీనపరిచినటువంటి సమయంలో, బలహీనతలో ఉన్నటువంటి సమయంలో, బాధల్లో ఉన్నటువంటి సమయంలో, దయ్యాలు పట్టినటువంటి సమయంలో, ఆ ఆ సమయంలో ఎక్కడికి వస్తారు? దేవుని మందిరానికి వస్తారు, పాస్టర్ దగ్గరికి వస్తారు, ప్రార్థన చేయమంటారు, సంఘాన్ని ప్రార్థన చేయమంటారు. అంతా బాగా అయిపోయిన తర్వాత, విడుదల పొందిన తర్వాత ఆ ముఖమే బంగారం అయిపోతుంది. మళ్ళీ కనబడతారు ఇక అస్సలకే. ఎందుకు? అయిపోయింది, విడుదల అయిపోయింది, మేము మంచిగా అయిపోయినాం, బాగా అయిపోయినాం, ఇంకా మాకెందుకండి మీ ప్రార్థన వద్దు, మీరొద్దు కదా, మీ ప్రార్థన వద్దు, మీరొద్దు, మేము బాగా అయిపోయినాం, మంచిగా అయిపోయినాం అని అనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మళ్ళీ మందిరం ముఖం చూడరు, పాస్టర్ ముఖం చూడరు, సంఘం ముఖం చూడరు. హల్లెలూయా. చూస్తారా? కానీ ఇక్కడ ఏం చేసింది స్త్రీ? ఆమె పద్దెనిమిది సంవత్సరముల నుండి అలాగే ఉన్నటువంటి ఆ స్త్రీ, యేసయ్య ఎప్పుడైతే ఆమె మీద చేతులు పెట్టాడో వెంటనే ఆమె చక్కగా నిలబడింది. చక్కగా నిలబడి ఏం చేసింది వెంటనే? అయ్యా ఇన్ని రోజులు నడుము వంగిపోయిండే కదయ్యా, బాగా నొప్పి లేస్తుంది, జరసేపు ఎండుకొని వస్తా అని అన్నదా? రెస్ట్ తీసుకుంటాయ్యా, బాగా నడుమంతా ఇన్ని రోజులు వంగిపోయిండే, నొప్పి లేస్తుందయ్యా, నేను రెస్ట్ తీసుకుంటా, పండుకుంటా, నేను తర్వాత వచ్చి నీకు వందనాలు చెప్తా అన్నదా? వెంటనే వెంటనే ఏం చేసింది ఆమె? దేవుణ్ణి మహిమపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. బలహీనంగా ఉన్నానయ్యా, నాతోటి ఏం పని, దేవునికి నాతోటి ఏం పని లేదు అని అనుకోకు. అయ్యా నాకు అసలే బలహీనత ఉన్నది, కాళ్ళు నొప్పులున్నాయి, మోకాళ్ళ నొప్పులున్నాయి, కడుపు నొప్పి ఉన్నది, తల నొప్పి ఉన్నది, నాతోటి ఏం పని దేవునికి? దేవుడు నన్ను చూస్తాడా, నన్ను బాగు చేస్తాడా, నాతోటి మాట్లాడతాడా అని అనుకోకుర్రి. దేవుడికి ఎవరు కావాలటంటే బలహీనులే కావాలట. ఎవరు కావాలి చెప్పండి? బలహీనులు దేవుడికి దేవుడు కావాలనుకుంటున్నాడు. ఎందుకయ్యా బలహీనులతో ఆయనకేం పని? ఒకప్పుడు దేవుని దగ్గరికి రాకముందు మనం ఎవరమట? బలహీనులము. ఒకప్పుడు మనం జ్ఞానం లేనటువంటి వారం, బలము లేనటువంటి వారం. అయితే మనల్ని దేవుడు చూసి ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకయ్యా అంటే నీ ద్వారా దేవుడు మహిమపరచబడడానికి, నిన్ను బాగు చేసి నీకు బలమిచ్చి నీకు జ్ఞానమిచ్చి నీకంటే జ్ఞానవంతులని విర్రవీగుతున్నటువంటి వారికి సిగ్గు కలగడానికి నిన్ను నిలబెట్టుకోవాలి. హల్లెలూయా. నీకంటే బలవంతులని ఎవరైతే విర్రవీగుతున్నారో వాళ్ళను సిగ్గుపరచడానికి బలహీనుడనైనటువంటి నిన్ను నన్ను దేవుడు ఏం చేసుకున్నాడు? ఏర్పరచుకున్నాడు. మరి మనం బలవంతులుగా పనిచేయాలన్నా లేదా? దేవుని పని చేయాలి. ఒకప్పుడు బలహీనులమే, ఒకప్పుడు మనకు మాట్లాడరాదు, దేవుని యొక్క సువార్త మనకు ప్రకటించరాదు. ఇప్పుడు మనకు ప్రకటించడము వస్తుంది, మాట్లాడడం వస్తుంది, ప్రార్థన చేయడం వస్తుంది, స్తుతించడం వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అయితే నీకంటే బలవంతులు, జ్ఞానవంతులు అనేటువంటి వారికి వారి ఎదుట నిన్ను నిలబెట్టుకునే దేవుడు మహిమపరచబడాలని చూస్తున్నాడు.